సార్ రెండు నిమిషాలు మాట్లాడాల్సి కోరుచున్నాం.
సభకు నమస్కారం. నవ్యాంధ్ర ప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి, విజనరీ లీడర్, మన జాతీయ అధ్యక్షుడు నారా chandrababu naidu గారికి, వేదిక పైన ఉన్న నా కుల పెద్దలకి, వేదిక ముందున్న నా కులస్తులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. నిజంగా మీతో ఈ సమావేశం కావడం నిజంగా మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. మన కులం మా నీతి నిజాయితీకి మారు కులం. ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, మన కుల పెద్దలంతా మనకు కావాల్సిన డిమాండ్స్ ఏంటి అనేది ఖచ్చితంగా అది తెలుగుదేశం పార్టీ నారా chandrababu naidu గారి ఆధ్వర్యంలోనే జరుగుతుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, మన సామాజిక వర్గానికి న్యాయం చేశాం న్యాయం చేశామన్నారు. ఎక్కడ న్యాయం చేశావయ్యా జగన్మోహన్ రెడ్డి? న్యాయం కాదు కదా, మా జీవితాలతో ఆడుకున్నావు, మా ప్రాణాలతో ఆడుకుంటున్నావు, మా పిల్లల భవిష్యత్తుని తొక్కిపెట్టావు. ఇది మా జాతికి నిదర్శనం. ఈ కళ్యాణ మండపం, ఈ హైవేలో మా కళ్యాణ మండపం నిలబెట్టావంటే మాకు ఏం న్యాయం చేశావు జగన్మోహన్ రెడ్డి? దయచేసి మన కురుబ కులస్తులు, మన రాష్ట్రంలో ఉన్న కురుబ కులస్తులందరూ నేను కోరుకునేది ఒకటే, మన కులానికి మన పూల వ్యాపారం చేసుకునే మా తండ్రి రామచంద్రారెడ్డి గారికి అవకాశం ఇచ్చింది మన అన్న నందమూరి చారుచంద్రారెడ్డి గారు. ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి పద్నాలుగు శాఖలకు మంత్రిగా పనిచేసిన ఏకైక కులం ఏదంటే కురుబ కులం అనే విషయాన్ని మీరు గుర్తించుకోండి. అది అది తెలుగుదేశం పార్టీనే గుర్తించింది, ఆనాటికే గుర్తించింది. ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి మనకు చెప్పడం ఏంటి? మనమంతా ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని జగన్మోహన్ రెడ్డికి కొంతమంది మన కులస్తులు పోయారు, బాగా తెలుసుకున్నారు. ముగ్గురికి అవకాశం ఇచ్చామన్నారు. ఆ ముగ్గురు ఏం చేశారంటే వాళ్ళు దోచుకున్నారు, దాచుకున్నారు తప్ప కులానికి ఏమీ చేయలేదన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మన భావితరాల భవిష్యత్ బాగుండాలి, మన కనకదాసు గారు కలిగిన కలలు బాగుండాలంటే మన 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 chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మనం ఏకమై మనం ఏకమై కుప్పంలో లక్ష మెజార్టీతో గెలిపిస్తూ రాష్ట్రం అంతా మనం why not one seventy five అనే నినాదం కుప్పం నుంచే స్టార్ట్ కావాలని కూడా ఈ సభాముఖంగా మీకు కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకోండి. ఇంకో విషయం, కార్పొరేషన్ ఏర్పాటు చేశామన్నాడు. ఏం చేశావా కార్పొరేషన్? కార్పొరేషన్ లో మనకి ఎవరికైనా ఒక్క లోన్ ఏమైనా ఇచ్చినారా?
దోచుకున్నాడు, దోచుకుంటున్నాడు. ఈ రోజు రాబోయే ఎన్నికల్లో డబ్బు పడేస్తే ఓట్లేస్తాడు అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. మేము మా కులం తరఫున చెప్తున్నాం, ఖచ్చితంగా నీకు దగ్గరలోనే బుద్ధి చెప్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. కుప్పం లక్ష మెజార్టీతో మనం chandrababu naidu గారు గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా మన కులస్తులు కూడా కోరుకుంటూ నమస్కారం.
రాష్ట్ర కురుబ సంఘ మహిళా అధ్యక్షురాలు శుభ శుభ మాట్లాడుతున్నాం.
సభకు నమస్కారం. ఈనాటి కనకదాస విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి అలాగే విగ్రహ దాత గౌరవనీయులు మా కుటుంబ పెద్ద అయినటువంటి మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి పాద పద్మాలకు నమస్కరిస్తూ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే పెనుగొండ శాసనసభ్యులు సత్యసాయి జిల్లా అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు పెద్దలు పార్థసారథి గారికి, అలాగే రాష్ట్ర కురుబ సంఘం అధ్యక్షులు బోరంపల్లి ఆంజనేయులు అన్నగారికి, వేదికను అలంకరించిన నా కుటుంబ సభ్యులందరికీ, వేదిక ముందున్న నా కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. సమయం తక్కువగా ఉంది, రెండే నిమిషాల్లో ముగిచేస్తాను. ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమం మొదలుపెట్టినప్పటి నుంచి ఎవరెవరు ఈ కార్యక్రమానికి మిమ్మల్ని రాకుండా ఎంతమంది ఎన్ని కుయుక్తులు పన్నారో, మేము అనంతపూర్లో ఉన్నా ఇక్కడ నుంచి మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తుంది. అయినా తగ్గేదేలే అని చెప్పి మొత్తం అంతా కూడా chandrababu naidu గారి వెంట మేమంతా ఉంటామని చెప్పి ఒకటే మాటతో మీరంతా కూడా ఇక్కడికి వచ్చినందుకు ముందుగా మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నీతి నిజాయితీ గల ఏదైనా కులం ఉంది అంటే, మాట ఇస్తే తప్పని కులం ఏదైనా ఉందంటే కురుబ కులం. అందుకు ఉదాహరణ రెండు వేల నాలుగులో అనంతపూర్ జిల్లా నట్ట నడిబొడ్డున మా బావ పావురాల కృష్ణ మా ఆయన రాజాని నరికి చంపితే కూడా ప్రాణాలకు తెగించి కండువానే ముఖ్యం, chandrababu naidu గారే దైవమని ఆయన వెంట మొత్తం అనంతపూర్ జిల్లా మొత్తం ఆయన వెంట నడిచింది. అందుకు సాక్ష్యం నేనే అని చెప్పి మీకు మరొకసారి తెలియజేసుకుంటున్నా. ప్రాణాలకు తెగించైనా ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే కులం మనది. ఈ రోజు ఎలాగైతే మిమ్మల్ని ఆపినా ఆగకుండా ఇంతమంది ఈ సమావేశానికి వచ్చి రేపు మన మద్దతు chandrababu naidu గారికి అని మీరు స్పష్టమైన ఒక సందేశాన్ని ఇక్కడున్న వైపాక వైకాపా నాయకులకు ఎలాగైతే ఇచ్చారో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇదే ఐకమత్యాన్ని చూపించి మన దైవం మన పెద్దలు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే కురుబ కులం వెంట ఆది నుంచి కూడా రాష్ట్ర కులం అంతా కూడా పెద్ద ఆయన వెంట, chandrababu naidu గారు వెంట నడవడం జరిగింది. పెద్ద ఆయన కూడా మనల్ని కంటికి బిడ్డలాగా కాపాడుకుంటూ వచ్చారు. ఆ రోజు మేము ఎంత నష్టపోయినా ఈ రోజు మీ ముందు నిలబడుకొని మాట్లాడుతున్నామంటే దానికి ఒకే ఒక కారణం chandrababu naidu గారు. కాబట్టి మన భవిష్యత్తుకు కానీ దేనికి భయపడాల్సిన అవసరం లేదు, ఏ వైకాపా నాయకుడికి భయపడాల్సిన అవసరం లేదు. మన నిదానం ఒక్కటే ఒక్క నినాదంతో ముందుకెళ్ళాలి. మనకు సైకిల్ గుర్తు, మనకు chandrababu naidu గారు. మన భవిష్యత్తు మన పెద్ద ఆయన చూసుకుంటాడు. ఈ రోజు ఎలాగైతే వచ్చారో రేపు ఎన్నికల్లో అందరికంటే మొదటి ఓటు మన కులస్తులదే ఉండాలి. chandrababu naidu గారు ఇక్కడ నుంచి లక్ష మెజారిటీ తగ్గకుండా గెలుస్తారని మిమ్మల్ని అందరినీ మీ ఆడబిడ్డగా సవినయంగా వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ పెద్దలు chandrababu naidu గారికి, నా కులస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu naidu, జై కనకదాస, జై కురుబా. ధన్యవాదాలు.
మన కుప్పం సమన్వయ కమిటీ చైర్మన్, మన dynamic leader Kancharla Srikanth sir గారిని మాట్లాడాలని కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కురుబ సోదరుల కనకదాసు విగ్రహ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన మన కుప్పం ముద్దుబిడ్డ, మన అందరి ఆరాధ్య దైవం నారా chandrababu naidu గారికి, అలాగే వేదిక మీద ఉన్న కురుబ కులస్థ సోదరులకి, వేదిక ముందున్న కుటుంబ సభ్యులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా నేను మనస్ఫూర్తిగా ఇక్కడ మన తెలుగుదేశం పార్టీ కురుబ సంఘం ఏదైతే ఉందో వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే అతి తక్కువ కాలంలో మనం పార్టీ తరఫున chandrababu naidu గారి విగ్రహం మనకి గిఫ్ట్ చేస్తానన్నప్పుడు అతి తక్కువ కాలంలో ఈ ప్రాంతాన్ని మొత్తం బాగు చేయించి చేసిన ప్రతి ఒక్క సంఘ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, కనకదాసు విగ్రహం chandrababu naidu గారు ఇవ్వబోతున్నారని. అప్పటికప్పుడు హడావుడిగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు, మీరు మీరు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చెప్పారు నాకు, కురుబ కులస్తులు కూడా, సార్ నాలుగున్నర సంవత్సరం మమ్మల్ని పట్టించుకోలేదు, మీరు ఎప్పుడైతే ప్రెస్లో చెప్పారో chandrababu naidu గారు కనకదాసు విగ్రహం ఇస్తున్నారని చెప్పనేసి అప్పుడు పిలిచి మమ్మల్ని మీటింగ్ పెట్టారు సార్ అని చెప్పనేసి చెప్పడం జరిగింది. ఆ విగ్రహం ఫలితం కూడా తెలుగుదేశం పార్టీ కృషి అని చెప్పనేసి నేను తెలియజేస్తా ఉన్నాను మీ అందరికీ. అలాగే నిజంగా కురుబ సోదరుల పట్ల కురుబ సోదరుల పట్ల జగన్మోహన్ రెడ్డి కానీ ఈ ఈ నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ చిత్తశుద్ధి ఉండి ఉంటే ఈ ఈ భవనం ఈ విధంగా ఖాళీగా ఉండేది. ఎనభై శాతం chandrababu naidu గారు ఇచ్చిన నిధులతో పూర్తి చేసిన భవనం ఇరవై శాతం పూర్తి చేయలేని మీరు కురుబ కులస్తుల్ని ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో ఓట్లు అడిగే హక్కు ఉందా అని చెప్పనేసి నేను వైఎస్ఆర్సీపీ నాయకులను కూడా ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి కురుబ సోదరులందరూ మన అభ్యున్నతి కోసం chandrababu naidu గారికి తొంభై శాతం ఓట్లు వేసి మన ఏదైతే సార్కి లక్ష ఓట్ల మెజార్టీ లక్ష్యం పెట్టుకున్నానో పెట్టుకున్నామో దాంట్లో కురుబ కులస్తులు ఎక్కువ భాగస్వామ్యం తీసుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి కమిటీ సభ్యులందరినీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కనకదాస, జై కురుబ. Thank you.
అందరికీ నమస్కారం అండి. మా కాలంలో కురుబ కులస్తులు గొర్రెలు మేపేవాళ్ళంటున్నారు. కానీ chandrababu naidu వచ్చిన తర్వాత ఈ రోజు అంతా ఐటీలో ఉద్యోగాలు చేసే పరిస్థితికి chandrababu naidu గారు తీసుకుని వచ్చారు. ఈ ఘనత chandrababu naidu గారికే దక్కుతుందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, మా ఇంతమంది యువకుల్ని రెడీ చేసి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి మంచి దాగల పని చేపించేదానికి అవకా అన్ని రకాలుగా అన్ని రకాలుగా సహకరించి మా కుటుంబాన్ని నిలబెట్టిన chandrababu naidu గారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో ఒక మన కులస్తులకి ఒక ఎంపీపీ కానీ, ఒక జడ్పీటీసీ కానీ, ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ ఏదైనా మన కులస్తులకి ఇచ్చారనేసి మనమందరూ ఒకసారి ఆలోచించండి.
ఓకే అమ్మా,
దయచేసి రాబోయే ఎన్నికల్లో మన కులం పేరు చెప్పుకొని కొంతమంది వస్తారు, ఆ వాళ్ళకు ఓటేయదని chandrababu naidu మనం అందరూ గుర్తించారు కాబట్టి చంద్ర chandrababu naidu వెనక మనం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
సౌండ్ పెంచు. ఓకే అమ్మా, ఓకే.